Kerala స్కూళ్లలో స్టూడెంట్స్కు జుంబా డాన్స్ శిక్షణ ఇస్తున్నారు. దీనిపై ముస్లిం సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. అయితే సర్కార్ మాత్రం తగ్గేదేలే అనడంతో జుంబా వార్ కాక పుట్టిస్తోంది. ఇప్పుడు.
విద్యార్థుల్లో ఒత్తిడి తగ్గించడానికి, వాళ్ళు డ్రగ్స్ వైపు మొగ్గు చూపకుండా ఉండేందుకు కేరళలోని అన్ని పాఠశాలల్లో జుంబా డాన్స్ ఇంట్రడ్యూస్ చేసింది అక్కడి ప్రభుత్వం. బాలబాలికలు మానసికంగా, శారీరకంగా ఉల్లాసంగా ఉండేందుకు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చింది Kerala సర్కార్. దీంతో రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో బాలబాలికలతో జుంబా డాన్స్ చేయిస్తున్నారు టీచర్లు. పిల్లలు కూడా జోరుగా హుషారుగా జుంబా స్టెప్పులు వేస్తున్నారు. ముఖ్యమంత్రి పినరాయి విజయన్ ఆదేశాల మేరకే పాఠశాలలోని విద్యార్థులకు ఈ జుంబా డాన్స్ లో శిక్షణ ఇస్తున్నారు. ఇక విద్యార్థులు మాత్రమే కాకుండా టీచర్లు కూడా జుంబా డాన్స్ లో శిక్షణ తీసుకుంటున్నారు. ఉపాధ్యాయులు ఉల్లాసంగా ఉత్సాహంగా జుంబా డాన్స్ కి స్టెప్పులు వేస్తున్నారు. అయితే ప్రభుత్వం సదుద్దేశంతో ప్రారంభించిన ఈ జుంబా డాన్స్ శిక్షణపై కొందరు విమర్శలు చేస్తున్నారు. స్కూళ్లలో జుంబా ఫిట్నెస్ ప్రోగ్రాం నిర్వహించడంపై ముస్లిం సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ తరహా నృత్యం నైతిక విలువలకు విరుద్ధమంటూ ముస్లిం నేతలు పేర్కొంటున్నారు. బాలబాలికలు పొట్టి దుస్తులు ధరించి సంగీతానికి అనుగుణంగా గంతులు వేయడం ఏంటని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ముస్లిం సంఘాల నుంచి ఎదురవుతున్న విమర్శలను Kerala విద్యాశాఖ తిప్పికొడుతోంది. విద్యా వ్యవస్థలో మత ఛాందసవాదాన్ని చొరబడనివ్వకూడదంటున్నారు Kerala కమ్యూనిస్ట్ నేతలు.